హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ నేను ఈ వ్లాగ్ని ఇదివరకు షేర్ చేసుకున్నానండి. సో వ్లాగ్ ఏంటనేది అంటే మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది కదా. సో వ్లాగ్ని చివరి వరకు చూడండి. చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏమైనా పూజా విధానాన్ని మీతో షేర్ చేసుకున్నా, నేను చేసుకున్న వ్రతం కానీ పూజ కానీ మీతో షేర్ చేసుకున్నప్పుడు మన సబ్స్క్రైబర్స్కి ఫాలోవర్స్కి అందులో బాగా నచ్చేది ఏంటంటే అలంకరణ. అది వస్త్రాలంకరణ కావచ్చు, లేదంటే పూలతో అలంకరణ కావచ్చు, లేదా దీప దీపాలతో అలంకరణ కావచ్చు. అలంకరణ బాగా నచ్చుతుంది అని అంటూ ఉంటారు కామెంట్స్లో కానీ, లేదంటే పర్సనల్గా మెసేజ్ చేసేవాళ్ళు కానీ, రెగ్యులర్గా మెసేజ్ చేసేవాళ్ళు కూడా నాకు బాగా అంటే బాగా నాకు మెచ్చుకుంటారు. సో ఈ మధ్య కాలంలో నేను ఏంటంటే వెంకటేశ్వర స్వామిది సప్త శనివార వ్రతం స్టార్ట్ చేశాను కదా. సో స్టార్ట్ చేసినప్పుడు స్వామికి నేను ఒక్కొక్క వారము ఒక్కొక్క రకంగా అలంకరణ చేస్తున్నాను. వస్త్రాలు మార్చడం కానీ, అది చాలా చిన్న ఐడల్స్ అండి. దగ్గర దగ్గరగా స్వామివారిది వచ్చేసేసి ఒక సెవెన్ ఇంచెస్ ఉంటుంది, అమ్మవార్లు వచ్చేసి five five point five inches ఉంటారనమాట. సో అంత చిన్న వాటికి నేను చేసే అలంకరణకి చాలామంది ఇష్టపడుతున్నారు. అసలు అవి ఎలా చేస్తున్నారో కూడా చెప్పండి అంటున్నారు. నేను లాస్ట్ టైం కూడా పెద్ద విగ్రహాలు కానీ చిన్న విగ్రహాలు కానీ అలంకరణ ఎలా చేసుకోవాలి, అసలు ఆ వస్త్రాలు ఎలా కట్ చేసుకోవాలి, నేను దేంతో అలంకరణ చేస్తున్నాను, అవి రెడీమేడా కాదా అని చెప్పేసి నేను క్లియర్గా వీడియో మీతో షేర్ చేసుకున్నాను. సో ఈ బ్లాగులో ఏంటంటే నార్మల్గా విగ్రహాలు ఏమైనా కానివ్వండి చిన్నవి, సో మీకు నేను స్వామి నేను నా స్వామికి చేసుకున్న అలంకరణతో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మీరు కూడా చూసి నేర్చుకుంటారు, మీకు ఒక అవగాహన వస్తుంది, ఒక ఐడియా వస్తుందని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. నేను వెంకటేశ్వర స్వామికి స్పెషల్గా అలంకరణ చేసుకుంటూ ఉంటానండి ప్రతి శనివారం కూడా. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో కానీ శనివారం వచ్చిందంటే చాలు మా ఇంట్లో స్వామికి నిండుగా అలంకరణ చేసుకుని రీల్స్ ద్వారా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అది పువ్వులతో కానీ వస్త్రాలతో కానీ మంచిగా అలంకరణ చేసుకుని పూజ చేసుకుని మీతో షేర్ షేర్ చేసుకుంటూ ఉంటాను. ఈ మధ్య కాలంలో నేను పూజ రూమ్ అనేది చూపించట్లేదు, నాకు కొంచెం చూపించకూడదని చెప్పేసి మా ఇంట్లో అన్నారనమాట. సో అందుకని నేను చూపించట్లేదు. సో అది వేరే విషయము. సో ఇక్కడ ఏంటంటే నేను ఏదైనా సరే ఒక వ్రతం ఉంది, ఒక పెద్ద వ్రతం ఉంది, ఒక ఏదైనా పూజ ఉంది అంటే నేను ఏదైనా ఉంది అంటే నేను ముందు రోజే అంటే శనివారం వ్రతం చేసుకుంటాను కాబట్టి శుక్రవారం రాత్రికే నేను స్వామిని అలంకారం చే అలంకారం చేసి పెట్టేసుకుంటాను. సో మార్నింగ్కి నాకు పూజ అనేది ఈజీగా అయిపోతుంది, ప్రశాంతంగా చేసుకోవచ్చు అని చెప్పేసి ఇదనమాట. సో ఇది నేను మొన్న శనివారం స్వామికి అలంకరణ చేసుకున్నాను కదా మన పూజ, అది మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో నేను ఇన్ని అలంకరణ చేస్తూ ఉంటాను కదా స్వామి వాళ్ళకి అమ్మవాళ్ళకి కూడా. రీసెంట్గా ఈ మధ్య కాలంలో ఒక టూ వీక్స్ నుంచి కూడా మన ఫాలోవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ నాకు రెగ్యులర్గా మెసేజ్ చేసే వాళ్ళు కానీ ఒకే మాటని చాలామంది చెప్పారండి. బాగా ఆలోచించిన తర్వాత అది నిజమని నాకు అనిపించింది. అంటే అదేనేమో ఒకవేళ అందుకే ఇంత ఇంత మంచిగా వస్తున్నాయి అని అనిపిస్తుంది. అదేంటంటే నేను ఇంత మంచిగా అలంకరణ చేస్తున్నాను కదా, అలంకరణ ఎలాగైనా చేసేవచ్చు, అది పెద్ద మ్యాటర్ కాదు, మనకి ఎలా వస్తే అలా చేసుకోవచ్చు. కానీ ఆ అలంకరణకి సంబంధించినటువంటి సామాగ్రి ఏదైతే ఉందో అది సర్దుకోవడం ఉంది కదా, అది సమకూర్చుకోవడము, అది మెయిన్ టాపిక్ అనమాట. అలంకరణ అనేది ఎలాగైనా చేసుకోవచ్చండి, అంటే మన దగ్గర ఉన్న వాటితో ఎలాగైనా చేసుకోవచ్చు. కానీ ఆ అలంకరణకి నిండుత్వం వచ్చింది అంటే, మంచి లుక్ వచ్చిందంటే, పర్ఫెక్ట్ లుక్ వచ్చిందంటే దానికి దాని వెనుక ఏంటంటే మన స్వయం కృషి అనమాట. సో ఏది ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి అనేసరికి ఏంటంటే శంకు చక్రాలు, స్వామికి అభయస్తము, వరదాస్తము, పాదాలు, స్వామికి వేసే కాసులు బార కాసులు వేరు మాల, అంటే ఆభరణాలు, ఇలా ఇవి ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ ఉంటాయి, ఎక్కడి నుంచి తెప్పించుకోవాలి అనే అనేది ఈ వెతుకులాట ఉంటుంది కదా, ఈ ఫైండ్ అవుట్నెస్. సో ఈ ప్రాసెస్లో ఏంటంటే మన మన ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే అవన్నీ తెచ్చుకున్న తర్వాత ఆయనే అన్ని సమకూర్చుకుంటాడు తెలుసా. అది నేను ఎలాంటి ప్లానింగ్ పెట్టుకోను, అలంకరణకి ఇలా చెయ్యాలి, ఆయనకి ఇలా చేయాలని చెప్పేసి నేను ఎలాంటి ప్లానింగ్ నేను పెట్టుకోను. ఈయనకి ఉండాలి, ఇవి ఉంటే బాగుంటాయి అని చెప్పేసి ఆలోచిస్తాను. ఇంకా ఏముంటే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచిస్తాను. అంటే ఉన్నదానికన్నా ఇంకా ఏముంటే బాగుంటుందని చెప్పేసి నేను ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాను. సో దాన్ని బట్టి ఆయన అన్నీ సమకూర్చుకుంటున్నాడు, ఆయన అన్నీ అలంకరించుకుంటున్నాడు, అంతే తప్పించి ఇందులో ఎలాంటి హార్డ్ వర్క్ అయితే లేదనమాట. సో చాలా ఈజీగా మనసు పెట్టి స్వామికి చేస్తలేదు, మన తండ్రికి మనం చేస్తున్నాము, మన స్వామికి మనం చేస్తున్నామని భావించి చేస్తే కనుక అది ఉట్టి పడుతుంది అలంకరణ. కావాలంటే మీరు అసలు ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా అలంకరణ విషయానికి వస్తే కనుక నేను లాస్ట్ టైం చెప్పాను కదా, అలంకరణకి నేను ఎక్కువ శాతం ఏంటంటే పంచలు వాడుతూ ఉంటాను. బయట మార్కెట్లో మనకి సిల్క్ టైప్ క్లాత్ అనమాట, పంచులు అమ్ముతూ ఉంటారు. నైన్ ట్వంటీ ఫైవ్ ఉంటాయి, వన్ మీటర్లు కూడా ఉంటాయి అనమాట. సో అవి తెచ్చుకోవచ్చు. సో అవి నేను లాస్ట్ టైం చూపించాను. వాటితో పాటు ఏంటంటే నేను ఈసారి అవి కాకుండా, అంటే ఎప్పుడు ఒకే లాంటివి నేను ప్రిఫర్ చేయను. ఎప్పుడు ఎలాంటి ఏది బాగుంటుంది అని కాకుండా ప్రతిదీ ట్రై చేద్దాం. ఇది ఇది బాగుంటుందా బాగోదా అని నేను ఆలోచించను. ఇది బాగుండే కడదాము, బాగోపోతే కట్టొద్దని నేను ఆలోచించ ఆలోచించను. ఏది ఆ టైంకి నా దగ్గర ఉంటే అది కట్టి చూద్దాము, ఆయనకి సమకూర్చిపోతాయి అని చెప్పేసి నేను ఆలోచిస్తాను అనమాట. సో మొన్న నేను గుప్త నవరాత్రుల్లోని అమ్మవారికి ఒకటి అలంకరణ చేశాను. ఆ పీక్ పక్కన యాడ్ చేస్తాను చూడండి. సో ఆ అమ్మవారికి కట్టినటువంటిది బ్లౌజ్ పీస్ ఒకటి ఉంది. అది నేను ఆర్కే షాపింగ్ మాల్లో సమ్ ఏదో షాపింగ్ మాల్లో తీసుకున్నాను, నాకు గుర్తులేదు. సో ఆ షాపింగ్ మాల్లో తీసుకున్నటువంటిది బ్లౌజ్ పీస్ ఒకటి ఉంటే అది హాఫ్ కట్ చేసుకుని అమ్మకి యూజ్ చేసుకున్నాను. సో అది మళ్ళీ నెక్స్ట్ టైం అది అది కడదామా, కట్టినా కట్టకపోయినా సరే ఇది కట్టి చూద్దామని చెప్పేసి నాకు ఒక ఐడియా వచ్చింది. సరే అని చెప్పేసి ఇంకా దాన్ని నేను తీసుకొని అంచుపాటుతోటి స్వామికి ఒక పంచలా కట్టాను అంచుపాటుతోటి, ఇంకా ఏం పెట్టలేదు. ఇంకా తర్వాత అమ్మవారికి ఇంకో ఇంకో పాట ఉంటుంది. సో మీకు నేను చెప్పాను కదా, అంచుపాటు అనేది మనం కుచ్చిలుగా తీసుకోవాలి. దాన్ని మనం చేత్తో ఎలా కుచ్చిలు తీయాలో నేను లాస్ట్ టైం మీకు చూపించాను కదా. సో కుచ్చిలుగా తీసుకొని అయితే ఒక్కోసారి అంచుపాటు మనము పైట్లా పెట్ట అంటే పై పాటులా పెట్టుకోవచ్చు. లేదా ఒక్కోసారి ఇక్కడ ఏంటంటే నేను ఆ కింద అంచుపాటు పైన చెక్స్ వచ్చాయి కదా, దాన్ని నేను నార్మల్గా పెట్టి కట్టేసాను అనమాట. సో ఒక్కోసారి పంచులు మాత్రమే కాకుండా ఇలా బ్లౌజ్ పీసులు కూడా నేను ప్రిఫర్ చేస్తూ ఉంటాను. అంటే ఎప్పుడు ఒకటే కాదు, ఇది బాగుంటుందా బాగోదా అని నేను ఆలోచించను. ఒకటి మాత్రం ఆలోచిస్తాను, ఏంటంటే కలర్ కాంబినేషన్ ఆలోచిస్తాను. ఈ కలర్ బాగుంటుందా బాగోదా అని చెప్పేసి అది ఒక్కటే ఆలోచిస్తాను తప్పించి ఈ టైప్ కట్టకూడదు ఆ టైప్ కట్టకూడదని నేను ఎలాంటి ఆలోచనలు పెట్టుకోను. స్టా మొదట్లో అయితే మీరు నమ్మొచ్చు, నాకు నమ్మక నమ్మకపోవచ్చు, టైలర్ షాపింగ్లు ఉంటాయి కదా, సో టైలర్ షాపింగ్ వెళ్ళి అక్కడ కట్ చేసే వేస్ట్ పీసులు ఉంటాయి కదా, సో అవి తెచ్చుకొని నేను స్టార్టింగ్లో కడుతుండే అనమాట. అంటే స్టార్టింగ్ స్టార్టింగ్లో నాకు అంతగా తెలియక తెలియని టైంలో అంటే ఇవన్నీ ఉంటాయని చెప్పేసి ఇలా షాప్లో దొరుకుతాయని చెప్పేసి నాకు తెలియకపోయే అప్పట్లోని. సో నేను టైలర్ షాప్కి వెళ్ళడము, అక్కడ వాళ్ళని అడిగి తెచ్చుకోవడం, తెచ్చి కట్టుకోవడం అట్లా చేస్తుండే అనమాట. సో అలా అలాగ అలాగ ఒక ఐడియా వచ్చింది, ఇంట్రెస్ట్ వచ్చింది, ఇంకా అవన్నీ ఇంకా స్వామి సమకూర్చుకున్నారనమాట. సో మీకు చూపించాను కదా, ఇలా ఈ రకంగా అమ్మకి నేను అలంకరణ అయితే చేసుకుంటున్నాను. అలాగే మీకు ఒక సీక్రెట్ చెప్తానండి, అలంకరణ నిండుగా కనబడాలి అనుకుంటే కనుక కలర్ కాంబినేషన్ కూడా చాలా మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు వస్త్రాలు ఉన్నాయనుకోండి, ఏ కలర్ కాంబినేషన్ కడితే బాగుంటుంది, ఏది ఎలా పెడితే బాగుంటుంది, దాంతోపాటు ఫ్లవర్స్ కూడా పెట్టే విధానం కూడా. సో ఏ ఫ్లవర్స్కి ఏ కలర్ కాంబినేషన్ బాగుంటుందో, so light dark, dark light, ఒకేసారికి మొత్తం డార్క్, ఒకేసారి అన్ని అన్ని లైట్, అలా అన్నీ పెట్టేస్తాను. అది ఎలా సెట్ అయితే అలా అలా సెట్ అయిపోద్ది, అంతే తప్పించి ఇలా నేను ఇది పెట్టాలి అలా పెట్టాలని చెప్పేసి ఎప్పుడు ఇది అనుకోను అనమాట. అది ఒక్కోసారి ఏంటంటే నేను ఫైండ్ అవుట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు నాకు టైం దొరికింది, ఈవినింగ్ టైం నాకు కొంచెం నాకు ఖాళీ టైం దొరికింది, సో అలా ఒక షాప్కి వెళ్ళి చూడాలి, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఉన్నాయా లేవా అని చెప్పేసి ఇలా అంటే చిన్న చిన్న షాప్లో కూడా చూస్తూ ఉంటాను, పెద్ద పెద్ద షాప్లో కూడా నేను చూ ట్రై చేస్తూ ఉంటాను. అలాగే ఖాళీ టైంలో కూడా ఇంట్లో ఉంటే ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కూడా అలా ఆలోచిస్తూ ఉంటాను అనమాట. సో అదంతా ఏంటంటే ఏంటంటే మన టాలెంట్ మీద ఉంటుంది. సో మనకు ఒక అవగాహన ఉండాలి, మనకు ఆలోచన విధానం బట్టి ఏదైనా సరే ఆధారపడి ఉంటుంది. సో నా వరకు నా ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ఏదైనా ఒక పూజ ఉందనుకోండి, ఆ పూజకి ఏ ఏది సమకూర్చుకోవాలి, ఏది పెడితే బాగుంటుంది, అంటే ఆడంబరంగానే చేస్తేనే పూజ అని నేను అనుకోను. అలా అలా కనిపించి అలా ఉండాలి, అలా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నా మనసు కనిపించి నేను చేయించుకుంటాను తప్పించి అవి ఉంటేనే బాగా చేయాలి లేకపోతే చేయకూడదని నేను ఎప్పుడను అనుకోను. ఆడంబరం లేకుండా చేసే పూజలు కూడా చాలా ఉన్నాయండి నావి. ఒక్కోసారి పువ్వులు కూడా ఎక్కువ సమకూర్చుకోలేనప్పుడు నార్మల్గా అలంకారం చేసుకొని కూడా చేసుకునే పూజలు నావి చాలా ఉన్నాయి. సో అదనమాట. సో ఈ రకంగా మీకు ఒక ఐడియా వచ్చింది అంటే నా ఎక్స్పీరియన్స్ మాటలతో మీతో షేర్ చేసుకుంటూ నేను ఎలా అలంకరించుకున్నానో మీతో షేర్ చేసుకున్నాను. సో అలా ఈ రకంగా అయితే అలంకారం అయితే చేసుకున్నాను. మొత్తానికి మా అలంకారం అయితే అయిపోయింది. నేను కూడా అలంకరణ చేసేటప్పుడు అమ్మకి అయ్యవారికి కూడా ఊసులు చెప్తానమాట. అమ్మ ఈ వారం ఇలా సమకూర్చుకున్నానమ్మా, ఎలా ఉంది, బాగుందా, నీకు నా దిష్టి తగిలేలా ఉందమ్మా, ఎంత బాగున్నావమ్మా నువ్వు అని చెప్పేసి స్వామికి కూడా అలాగా, తండ్రి ఎలా ఉంది తండ్రి, బాగుందా, ఇలా ఇలా నీకు ఇలా కడుతున్నాను, ఇలా ఇలా నచ్చిందా లేదా ఇంకెలా ఇంకెలా చేయమంటావు చెప్పు అని చెప్పేసేసి అలా వాళ్ళతో ఊసులాడుతూ చేస్తానన్నమాట అలంకరణ. ఇంకా మీకు మీరు నమ్మరు, మనకు తెలియకుండానే వాళ్ళు మనతో చేంజ్ చేసుకుంటారు అలంకరణ అంతా కూడా. సో అలా అది సీక్రెట్ నాది, అందువల్ల పర్ఫెక్ట్గా వచ్చేస్తూ ఉంటుంది. ఏదో ఒక విగ్రహానికి కడుతున్నాననే భావన నేను ఎప్పుడూ పెట్టుకోను. మన అమ్మకి మన మనం అలంకరించుకుంటున్నాము, మన తండ్రికి మనం అలంకరించుకుంటున్నాము అనే భావనతో నేను చేస్తాను. ఎగ్జాంపుల్, మనం ఎక్కడ మనం మనల్ని అందంగా కనిపించుకోవడానికి మనం ఎంత బాగా చేసుకుంటామో అదే తీరు మన ఆరాధించేటువంటి విగ్రహాలను కూడా చూసుకుంటే ఎంత బాగుంటుంది కదా. సో అది నా సీక్రెట్ అనమాట. సో ఓవరాల్గా ఇదండి నేను అలంకరించుకునే విధానము విగ్రహాలకి ఈ రకంగా చేసుకుంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను క్లియర్ చేస్తాను. అండ్ బై the way, ఎలా ఉంది అలంకరణ, బాగుందా? సో ఇది సప్త శనివారంలో మూడో వారం అలంకరణ అనమాట. ఆ అలంకరణ అంతా అయ్యాక చేయడం మర్చిపోయాను. సో నెక్స్ట్ టైం మార్నింగ్ గుర్తొచ్చింది, అందువల్ల మీకు పూలన్నీ కొన్ని వదిలిపోయినట్టుగా కనిపిస్తున్నాయి. సో అదనమాట. సో ఈ రకంగా మీరు కూడా అలంకరి అలంకరణ చేసుకొని మంచిగా పూజ చేసుకోండి. అలాగే ఆర్నమెంట్స్ గురించి అడుగుతున్నారు. నా ఆర్నమెంట్స్ సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్ పేజ్ నెంబర్స్ అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి. సో వీడియో లైక్ చేయండి.